తెలంగాణ రాష్ట్రంపై కేంద్ర బడ్జెట్లో వివక్షత స్పష్టంగా కనిపించిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. భాజపా ప్రభుత్వానికి అండగా ఉన్న బీహార్, ఏపీలకే నిధులు కేటాయించారని, నిజామాబాద్ పసుపు బోర్డు కానీ గిరిజన యూనివర్సిటీలకు నిధులు కేటాయింపుపై స్పష్టత ఎక్కడా కనిపించలేదన్నారు. గాడిద గుడ్డు బడ్జెట్ అంటూ మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు అన్నారు. నిర్మలా సీతారామన్ తెలుగింటి కోడలైనా తెలంగాణపై ప్రేమ ఎందుకు చూపలేదని డిమాండ్ చేశారు. తన బడ్జెట్ ప్రసంగంలో దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్ అన్న గురజాడ వారి వ్యాఖ్యలను వాడినా మరి తెలంగాణ ప్రజలు దేశంలో మనుషులు కారా అని ఆయన ప్రశ్నించారు.
కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ను ఒకసారి నిశితంగా గమనించినట్లయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు నిరుద్యోగం కానీ, ద్రవ్యోల్బణం కానీ, అనేక ఇతర సమస్యలు పరిష్కరించే విధంగా ఈ బడ్జెట్ లేదు. పేద ప్రజల నుంచి, మధ్యతరగతి వారి నుంచి, సాధారణ పౌరుల నుంచి పన్నుల రూపేణ దాదాపుగా 52 లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసి అందులో కేవలం 12 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఈ యొక్క మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు ఖర్చు చేసి ఈ బడ్జెట్ డబ్బులన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రజలకు ఖర్చు పెట్టే విధంగా ఒక ప్రొజెక్షను బీజేపీ ప్రభుత్వం ఇవ్వడము శోచనీయం. కానీ ఈ 52 లక్షల కోట్ల రూపాయల్లో అధిక శాతం పెద్ద మొత్తంలో కార్పొరేట్ శక్తులకు, ధనవంతులకు, పారిశ్రామికవేత్తలకు అనేక విధాలుగా రిబేట్లు ఇచ్చి వాళ్ళను ఇంకా ధనవంతులుగా చేసేటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లుగా ఈ బడ్జెట్ను గమనిస్తే మనందరికీ అర్థమవుతున్నది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా కేవలం తమ యొక్క రాజకీయ ప్రయోజనాలు ఆశించి ఏ ఏ రాష్ట్రాలలో తమ యొక్క పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయో ఆ రాష్ట్రాలకే అధిక మొత్తంలో నిధులు కేటాయించినట్లుగా బడ్జెట్ను చూస్తే మనకు అర్థమవుతున్నాయి. అదేవిధంగా త్వరలోనే జరిగేటువంటి బీహార్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని, ఢిల్లీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఆయా రాష్ట్రాలలో పెద్ద మొత్తంలో డబ్బులు కేటాయించడము, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ దేశంలో ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం పోతుందని అర్థమవుతున్నది.
మన తెలంగాణ గురించి ఒక్కసారి, తెలంగాణకు ఏ విధంగా వాళ్ళు న్యాయం చేశారో ఒకసారి ఆలోచించినట్లయితే, తెలంగాణ నుంచి దాదాపుగా 40 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు జిఎస్టి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అందుతా ఉన్నాయి. కానీ తెలంగాణకు అరకొర నిధులు కూడా కేటాయించినటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు ఈ బడ్జెట్ ద్వారా మనందరికీ అర్థమవుతున్నాయి. కేవలం రాజకీయ ప్రయోజనాలు ఆశించి మాత్రమే బడ్జెట్ రూపకల్పన చేసిందనేటువంటి విషయాన్ని అర్థమవుతున్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రధాన సమస్యలు, ఈ యొక్క రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారం కానీ, గిరిజన యూనివర్సిటీ లాంటి సమస్యలు కానీ, తెలంగాణ రాష్ట్రానికి ఐఐటి కానీ, ఐఐఎం కానీ, రైల్వే ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా అనేక నీళ్ల ప్రాజెక్టులకు జాతీయ హోదా కానీ, ఇలాంటి సమస్యలు ఈ బడ్జెట్లో ఏమాత్రము పొందుపరచకుండా, హామీ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం ఒక రకంగా తెలంగాణకు అన్యాయం చేసే విధంగా చేసిందని ఈ బడ్జెట్ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క 8 బీజేపీ పార్లమెంట్ సభ్యులు కానీ, 8 మంది కాంగ్రెస్ సభ్యులు కానీ, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా తెలంగాణ ప్రయోజనాలు ఆశించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తమ యొక్క నిరసనను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసినటువంటి బాధ్యత ఈ యొక్క పార్లమెంటు సభ్యులో ఉన్నది. లేకపోతే ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఏ పార్టీని కూడా నమ్మనటువంటి పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేవలం తెలంగాణ ప్రయోజనాలు ఆశించి మాత్రమే పార్లమెంటు సభ్యులు పనిచేయాలి. ఆ విధంగా తెలంగాణ మీద ఒత్తిడి తేవాలని మరి ఈ సందర్భంగా మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు నా విన్నపాన్ని తెలియజేస్తున్నాను. Thank you. Thank you very much.